Chandeswar Nair 63వ శైలి నాయర్లలో ఒకరు. ఆయన భక్తి, ధర్మం, నిష్ఠ మరియు పరమశివునిపై అపారమైన ప్రేమతో పేరుగాంచారు. ఈ కథ పెరియ పురాణంలో చెప్పబడిన దక్షిణ భారత పురాణంలోనిది. చాందేశ్వర్ నాయర్ తమిళనాడు రాష్ట్రంలో సెక్యులర్ సమీపంలోని తిరుచెంగూడూరు అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇది ప్రాచీన చోళ దేశంలో భాగం. చందేశ్వరుడు చిన్ననాటి నుంచే చాలా తెలివిగా, శాంతంగాను, దైవభక్తితోనూ ఉండేవాడు. అతనికి ఆవులంటే చాలా ఇష్టం. ప్రతిరోజు వాటిని మేయించేందుకు తీసుకెళ్లేవాడు. ఆవులు మేస్తుండగా ఆయన శివుని ధ్యానంలో మునిగిపోయేవాడు. ఒకరోజు గ్రామంలో ఒక శివలింగాన్ని చూసిన చందేశ్వరుడు పరమశివునికి ఆకర్షితుడయ్యాడు. అప్పటినుంచే తను ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి ఒక చిన్న ఇసుక శివలింగాన్ని తయారు చేసి పూజ చేయడం మొదలుపెట్టాడు. పూలు తెచ్చి అలంకరించేవాడు. నదీ నీటి ద్వారా అభిషేకం చేసేవాడు. కొద్ది రోజుల్లో తన నిత్య పూజ కోసం గేదె పాలు కూడా వాడటం మొదలుపెట్టాడు. ఒకరోజు అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి చందేశ్వరుడు పాలను ఇసుకలో పారవేస్తూ వృధా చేస్తున్నాడనే విషయాన్ని చందేశ్వరుడు తండ్రికి చెప్పాడు. అతని తండ్రి కోపంతో అతన్ని మందలించాడు. కానీ చందేశ్వరుడు శివునికి చేసిన ప్రతినిబద్ధత కారణంగా తన తండ్రి మాట వినలేదు. తన కుమారుడు ఇంటికి పాలు తీసుకురాకపోవడాన్ని గమనించిన తండ్రి కోపంతో అడవిలోకి వచ్చాడు. అబ్బా, పాలు ఇసుక శిలపై పారపోస్తున్నాడే అని ఆగ్రహించాడు. కానీ చందేశ్వరుడు శివధ్యానంలో ఉన్నాడు మరియు అతను తన తండ్రిని చూడలేదు. కోపంతో ఉన్న తండ్రి ఇసుక శివలింగాన్ని తన్నాడు. తన తండ్రికి శివలింగం అని తెలియక ధ్వంసించబోతున్నాడని చూసి చండేశ్వరుడు కోపంతో తన గొడ్డలితో తండ్రి కాలుపై కొట్టాడు. ఆ దెబ్బతో అతని తండ్రి కాలు తెగిపడి అక్కడికక్కడే మరణించాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై చండేశ్వరుడికి అనుగ్రహించాడు. చండేశ్వరుడు భక్తికి సంతోషించిన శివుడు అతనిని తన సంపదకు సంరక్షకుడిగా నియమించాడు. అయితే కొన్ని సంస్కృత రచనలలో చండేశ్వరుడు శివుడి కోపానికి అవతారంగా చెబుతాడు. దక్షిణ భారత దేవాలయాల్లో చండేశ్వరుడు ప్రార్థించేటప్పుడు భక్తులు చప్పట్లు కొడతారు. ఇది చండికేశ్వరునికి వారి చేతులు ఖాళీగా ఉన్నాయని మరియు వారు శివుని ఏ సంపద తీసివేయటం లేదని చూపించడానికి. చండికేశ్వరుడు ఎల్లప్పుడూ లోతైన ధ్యానంలో ఉంటాడు కాబట్టి ఈ చప్పట్లు కొట్టే శబ్దం కూడా అతనికి మేల్కొలిపి ఏ సంపదను తీసివేయడం లేదని అతనికి నిర్ధారిస్తుంది.
చందేశ్వరుడు ఇప్పుడు తరచుగా దక్షిణ భారత వ్యక్తిగా మాత్రమే పరిగణిస్తారు, కానీ అతను ఒకప్పుడు ఉత్తర భారతదేశంలో కూడా, బహుశా కంబోడియా వరకు కూడా ప్రసిద్ధి చెందాడు. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.